హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ప్రిపేర్ ఏమేం చేసుకోవాలా అని అనుకుంటూ ఉంటారు కదా. ఈ పౌడర్ ఒకటి మన ఇంట్లో ఉంటే కనుక ఇన్స్టెంట్గా ఈజీగా మనం నైవేద్యం అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చండి చిటికలో. అలానే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు. అప్పటికప్పుడు ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ పౌడర్ కనుక ఇంట్లో ఉంటే. అది తెలియాలి అంటే నా వీడియో మొత్తం అయితే చూసేయండి. దానికన్నా ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ఫస్ట్గా నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకుని ఒక గ్లాస్ బియ్యంని అయితే ఒక గ్లాస్ బియ్యంతో చేస్తున్నానండి నేను ఈ రెసిపీ అనేది. ఇలా ఒక గ్లాస్ బియ్యం తీసుకుని ఫస్ట్ దీన్ని వాష్ చేసుకుని ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్ కూడా పోసుకున్న తర్వాత దీంట్లో నేను ముందుగానే సాల్ట్ అలానే ఆయిల్ కూడా వేస్తాను. ఎందుకంటే మనకి రైస్ అంతటికి సాల్ట్ అనేది పడుతుంది అని, అందుకనే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అలానే ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తే అన్నం అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇలా మనం అన్నం అనేది ముందుగానే వండుకొని రెడీగా పెట్టుకుని ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము అన్నం అయితే ఉడికింది కదా, ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా రైస్ని ఒక బౌల్లోకి తీసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసేసుకుని పెట్టుకుని ఉంచుకోవాలండి. వేడి అనేది ఆరిపోతుంది కదా, వేడి వేడి మీద కలుపుకోవడం కన్నా కూడా కొంచెం చల్లారిన తర్వాత కలుపుకుంటే మనకి మనం చేసుకునే రెసిపీ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా అన్నం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసిన తర్వాత సాల్ట్ అనేది సరిపోతుందో లేదో చెక్ చేసుకుని మీరు ఇంకొక సాల్ట్ కనుక సరిపోకపోతే సాల్ట్ వేసేసుకుని దాంట్లోకి మళ్ళీ ఒక పావు టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఇదేంటంటే పులియోగర పౌడర్ మిక్స్ అండి. ఇది కనుక మన దగ్గర ఉంటే కనుక ఈజీగా మనం నైవేద్యం అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మనము పులిహోర, చిత్రాన్నం ఇవి చేసుకుంటూ ఉంటాం కదా, దానికన్నా ఈజీగా ఈ పులియోగర పౌడర్ కనుక ఉంటే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఇలా మనము పులియోగర పౌడర్ని 3 to 4 table spoon ఒక బౌల్లో పెట్టుకుని ఉంచుకుని, ఇందాక మనం రైస్ని అయితే ముందుగానే మనం వండుకుని పెట్టుకున్నాం కదా, ఈ పులియోగర పౌడర్ ఉంటే మనము చిటికెలో అన్నం కనుక రెడీగా చేసి పెట్టేసేసుకుంటే 5 to 10 మినిట్స్లో మనకి పులియోగర పౌడర్ పులియోగర అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి first 3 to 4 table spoon oil వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లోకి మనం తిరగమాత అయితే వేసుకోవాలండి. ముందుగా ఎండుమిరపకాయలు వేసుకుని ఎండుమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత పల్లీలు, ఇవి పల్లీలు కూడా మనం ఎక్కువ ఏమీ యాడ్ చేసుకో అవసరం లేదండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ పులియోగర పౌడర్లో అన్నీ ఇన్స్టెంట్గానే దాంట్లోనే మనకి రెడీగా ఉంటాయండి. కావాలి అనుకుంటే కనుక మీరు టేస్ట్ కోసం ఇంకొంచెం అయితే యాడ్ చేసుకోవచ్చు. తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, అలానే ఒక 1 టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసుకుని తిరగమాతని మనమైతే ఇలా ఫ్రై అవనిద్దాము. ఇది చాలా ఈజీగా అయిపోతుందండి. ఎంటీఆర్ పులియోగర పౌడర్ అనేది మనకి షాపుల్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. లేదు అనుకుంటే కనుక అమెజాన్, ఫ్లిప్కార్ట్ దీంట్లో కూడా ఉంటుందండి. చూసారు కదా, మనకి తిరగమాత అయితే ఫ్రై అయిపోయిందండి. దీంట్లో మనకి పల్లీలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి మొత్తం మనం ఈ పులియోగర పౌడర్ని 4 to 5 table spoon మనకి రైస్కి సరిపడా వేసుకుంటే సరిపోతుందండి. ఇలా మనము ఆయిల్లో ఫ్రై చేసుకుని మనం రైస్లో కలుపుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఎప్పుడూ ఒకటేలాంటి పులిహోర అదే నిమ్మకాయ పులిహోర అలా కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెం స్పైసీగా కూడా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక మనం ముందుగానే రైస్ని బౌల్లో పెట్టుకుని ఉంచుకున్నాం కదా, దాంట్లోకి మనం వేసుకున్న తిరగమాతని అయితే దీంట్లో వేసేసుకుంటే ఒకసారి అంతా బాగా కలిపేసుకోండి. కలిపేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పులియోగర అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదండి చేసుకోవటం అనేది.
ఒకటేలాంటి కూరలు కాకుండా ఇలాంటి సింపుల్ రెసిపీస్ మనం చేసి పిల్లల లంచ్ బాక్స్లో పెడితే కనుక వాళ్ళు కూడా తినడానికి ఇష్టపడతారు. చేయటం కూడా చాలా ఈజీ కదండి. ఒకసారి ఇలా చూసి మీరు ఇంట్లో అయితే ట్రై చేయండి.
మనకి టైము సేవ్ అవుతుంది, ఈజీగా కూడా అయిపోతుంది, అలానే టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. దీంట్లో మనం ఏమి యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, అన్నీ దాంట్లోనే ఉంటాయి కదా. పల్లీలు మాత్రం మనము కావాలనుకుంటే కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, మనకు పులిహోర పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసేసుకుందాం. ఇలా మనకి ఆ రైస్ అనేది పెట్టేసేసుకుని మనకి రైస్ కనుక ఉడికితే ఎంతసేపు అండి, 5 మినిట్స్లో మనకి పులిహోర అయితే రెడీ అయిపోతుంది కదా. చాలా బాగుంటుందండి, చాలా స్పైసీగా. ఇది బెంగళూరులో ఫేమస్ అండి, ఎక్కువగా చేస్తూ ఉంటారు. టెంపుల్స్లో కూడా ప్రసాదం అనేది ఇదే ఇస్తూ ఉంటారు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ పులిహోరని అయితే ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. అలానే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెడితే వాళ్ళకి కూడా టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, వాళ్ళు కూడా ఇష్టపడతారు. స్పైసీగా ఉంటుంది కదా, స్పైసీగా అంటే మరీ అంత స్పైసీగా ఏమి ఉండదండి, మీడియంగా ఉంటుంది. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. అలానే మనకు కూడా కొంచెం డిఫరెంట్గా టేస్ట్ చేంజ్ చేసామనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఎప్పుడూ రొటీన్గా చేసుకునే నైవేద్యాలు కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా చేస్తూ ఉంటే మనకి కూడా టైం సేవ్ అవుతుంది, ఈజీగా కూడా అయిపోతుంది, అలానే టేస్టీగా కూడా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇన్స్టెంట్ పులిహోరని అయితే ఇంట్లో ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
చూసారు కదండి, చాలా సింపుల్గా ఈజీగా పులిహోర అయితే మనం ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. అలానే నేను ఇంకో rice recipe కూడా నేను మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను, అదేంటో ఇప్పుడు చూద్దాం.
Vegetable lemon rice. ఈ వెజిటేబుల్ లెమన్ రైస్ చేసుకోవటం చాలా ఈజీ. ఎప్పుడు మనం లెమన్ రైస్ చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా డిఫరెంట్గా వెజిటేబుల్ లెమన్ రైస్ చేసుకుని ప్రసాదంగా నైవేద్యంగా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఈ టేస్ట్ అయితే అందరికీ నచ్చుతుంది, ఇంట్లో ఉన్న వాళ్ళకి వాళ్ళు బాగా ఇష్టపడతారు. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేయండి. ఇది కర్ణాటకలో అయితే చిత్రాన్నం అని పిలుస్తారు దీన్ని. చేసుకోవటం కూడా చాలా అంటే చాలా ఈజీ, కొంచెం డిఫరెంట్ టేస్ట్గా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు ఈ వెజిటేబుల్ లెమన్ రైస్ కోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ముందుగా దీనికోసం ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఒక గ్లాస్ బియ్యం వేసుకోవాలి. ఇలా ఒక గ్లాస్ బియ్యం తీసుకున్న తర్వాత దీన్ని వాష్ చేసుకోండి. బియ్యం వాష్ చేసుకున్న తర్వాత 2 గ్లాసులు వాటర్ పోసుకోండి. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత అన్నం పొడి పొడిలాడుతూ ఉండటం కోసం నేను దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నూనెను వేసుకుంటాను. ఇలా నూనె వేసుకున్నాక దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను కూడా వేసుకోండి. సాల్ట్ ముందుగానే వేసుకుంటే అన్నానికి అంతా పడుతుంది కదా, అందుకే నేను ముందుగానే వేసుకుని ఇలా అన్నంలాగా వండుకుని పెట్టుకోవాలి. దీంట్లో కావాల్సినవి ఒక నిమ్మకాయ, పల్లీలు, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీడిపప్పు. ఇంకా మీకు బీన్స్ కానీ క్యాప్సికమ్ కానీ కావాలంటే వెజిటేబుల్స్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేడయ్యాక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఎండుమిరపకాయలు వేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ పల్లీలు వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పచ్చెనపప్పు, మినపప్పు, అలానే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, ఒక పావు టీ స్పూన్ పసుపు. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఈ తిరగమాత అంతటిని వేగనివ్వాలి. చూసారు కదా, మనకి తిరగమాత అనేది వేగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ముందుగా పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకుని అవి వేసుకున్నాక ఉల్లిపాయ తీసుకుని సన్నగా కట్ చేసుకుని అది కూడా వేసుకోండి. క్యారెట్ని ఇలా తురుము పెట్టుకుని ఇలా తురుముకుని పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసుకోవాలి. మీరు ఇప్పుడే వెజిటేబుల్స్ ఏమైనా యాడ్ చేసుకోవాలంటే కనుక బీన్స్ కానీ బఠానీ కానీ టమాటా కాకుండా ఏదైనా యాడ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మా అమ్మాయికి క్యారెట్ ఒకటే ఇష్టమని నేను ఇది ఒకటే వేశాను. మీరు ఇంకా వెజిటేబుల్స్ ఏవైనా కూడా యాడ్ చేయొచ్చు. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకుని మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి వెజిటేబుల్స్ అన్నీ వేగిపోతాయి. వేగిపోయేంత వరకు ఒక 2 to 3 minutes దీన్ని కుక్ అవనివ్వండి. ఇలా కుక్ అయిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారనిద్దాము. ఇలా చల్లారిన తర్వాత దీంట్లోకి లెమన్ జ్యూస్ను యాడ్ చేసుకోండి. ఒకటి సరిపోతుందండి, పెద్దదైతే ఒకటి తీసుకోండి, చిన్నదైతే కనుక 2 తీసుకుని ఇలా కలుపుకుంటే సరిపోతుంది. మనకు కావాల్సిన మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. మనకి అన్నం అయితే వండేసాం కదా, దీని ఒక బౌల్లోకి తీసుకుని ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ మిక్చర్ ఉంది కదా, అది దీంట్లోకి వేసుకుని కలుపుకోవాలి. చూసారు కదా, ఎంతో ఈజీగా మనం వెజిటేబుల్ లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, చాలా బాగుంటుందండి. లెమన్ రైస్ మనం ఎప్పుడు చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా మీరు వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని ఇలా లెమన్ రైస్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్గా కూడా ఉంటుంది. చూసారు కదా, మనకి వెజిటేబుల్ లెమన్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఇలా ఒక బౌల్లోకి వేసుకుందాం. చూసారు కదా, మీరు కూడా ఒకసారి ఈ వెజిటేబుల్ లెమన్ రైస్ని అయితే ఇంట్లో ట్రై చేసి టేస్ట్ అయితే మీరు తప్పకుండా మీకు బాగా నచ్చుతుంది. చెప్పాను కదా, చాలా అంటే చాలా ఈజీ. ఇలా మీరు చేసి పెట్టి పిల్లలకి కూడా ఇవ్వండి, పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు.
వాళ్ళు లంచ్ బాక్స్లో కనుక పెడితే డిఫరెంట్గా ఉంది అని చెప్పి వాళ్ళు కొంచెం కూడా మిగల్చకుండా మొత్తం ఫుల్ ఖాళీ చేసి తీసుకొస్తారు. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ చేసి మనం వాళ్ళకి ఇస్తూ ఉంటే వాళ్ళు కూడా తినడానికి ఎంజాయ్ చేస్తారు. ఎప్పుడు ఒకటే లాంటివి చేసి పెడుతూ ఉంటే వాళ్ళు కూడా తినడానికి కష్టంగా ఉంటుంది కదా. అందుకని చెప్పి ఒకసారి మీరు కూడా ఈ 2 రెసిపీస్ని ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్ కదా, కూరలు కూడా మనం చేసుకోవాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా అయిపోతాయి. ఇవైతే మీరు తప్పకుండా ఒకసారి వీటిని ఇంట్లో అయితే ట్రై చేయండి.
రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
చూసారు కదండి, మనం 2 రెసిపీస్ చాలా సింపుల్గా ఈజీగా అయిపోయినాయి కదా. మీరు కూడా కూరలు వండే పని లేకుండా పిల్లల లంచ్ బాక్స్లో ఎలాంటి హడావుడి లేకుండా పొద్దున్న పూట ఇలా చేసి బాక్స్లో పెట్టేయండి. వాళ్ళు హ్యాపీ, మనము హ్యాపీ, టైం కూడా సేవ్ అయిపోతుంది. మీరైతే ఈ వీడియోని అయితే అసలు మిస్ కాకండి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.